హలో అండి అందరికీ, welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడైనా ఒకసారి అట్లా పెడదాం అనుకున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నా ఛానల్ని ఎంత లేట్గా వీడియోస్ పెడుతున్నా కానీ చూస్తున్నారు, చాలా మంచి ఎంకరేజ్ ఇస్తున్నారనమాట. కానీ ఇప్పుడు 2 months బేబీతో నాకు వీడియోస్ పెట్టడం కుదరటం లేదు అని చెప్పేసి నేను ఒక 3 to 4 months gap అయితే తీసుకున్నాను. ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేసినా కానీ ఇలా గ్యాప్లు వస్తూనే ఉన్నాయన్నమాట. గ్యాపులు రాకుండా ఉన్నట్టయితే ఇప్పటికీ చాలా సక్సెసే వచ్చేది అనుకుంటున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేసినంత సక్సెస్ అయితే వచ్చి ఉండేది, బట్ నాకైతే పాసిబుల్ అవ్వట్లేదు. సో నేను ఒక్కదాన్నే అన్నీ మేనేజ్ చేసుకోవాలి కాబట్టి నాకు చాలా కష్టం ఉంది. అవును, చాలామంది యూట్యూబ్, పర్సనల్ లైఫ్, ఇంకా జాబ్ లైఫ్ చాలానే మేనేజ్ చేసుకుంటున్నారు. కాకపోతే నా వరకు అయితే అసలు అది నాకు పాసిబుల్ అవ్వట్లేదు. సరే, ఇవాళ వీడియో ఏంటంటే బేబీకి బాత్ ఎలా చేపిస్తాను, ఇంకా నా టైం ఎలా మేనేజ్ చేసుకుంటాను, నేను ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాను మిల్క్ ప్రొడక్షన్ కోసం. ఇంకా లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, అంటే లాస్ట్ వీడియోస్లో చాలా వరకు చెప్పాను నాకు ఫస్ట్ పాప అని. పాప టైంలో నాకు మిల్క్ చాలా తక్కువ ఉండేవి. ఇక నేనైతే చాలా సఫర్ అయ్యాను అనమాట. ఈ టైంలో అయితే కొంచెం మిల్క్ ప్రొడక్షన్ పెంచుకోవాలి, మిల్క్ బాగానే అంటే ప్రొడ్యూస్ అయినాయి కాబట్టి అది ఇంకా కంటిన్యూ చేసుకోవటానికి చాలా వరకు ట్రై చేస్తున్నాను అనమాట. నేను ఫాలో అయ్యే కొన్ని కొన్ని మిల్క్ ప్రొడక్షన్కి సంబంధించినవి ఇంకొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఈ వీడియో. ఫస్ట్ అయితే లేవగానే లంచ్ బాక్స్లో హడావిడి ఉంటుంది కదా, నేనైతే ఇవాళ అరటికాయ ఫ్రై చేశాను. ఇంకా లంచ్ బాక్స్ పెట్టించేసి పంపించేసాను అనమాట మా హస్బెండ్ని ఇంకా పాపని. ఇంకా నేనైతే అరటికాయ ఫ్రై అది తిననండి. నేను నా వరకు వేరే కర్రీ, దొండకాయ, మనకి బాలింత పత్యాలు ఉంటాయి కదా, దొండకాయ ఫ్రై, పొట్లకాయ ఫ్రై ఉంటుంది. ఇంకా మునగాకు పొడి లాస్ట్ వీడియోలో మీకు చూపించాను. మునగాకు పొడి, ఇంకా వచ్చేసి కరివేపాకు పొడి, నల్లకారం అనేది కొట్టుకొని పెట్టుకున్నా కదా, ఒక ముద్దలోకి అలా పెట్టేసుకుంటాను. ఇంకా వీళ్ళకైతే ఎన్ని రోజుల వరకు మా హస్బెండ్ ఇంకా మా పాప బాలింత పత్యాలే తింటారు, అందుకని వాళ్ళ వరకు సపరేట్గా కర్రీ చేస్తానన్నమాట బాక్సుల్లోకి. ఇవాళ అయితే వాళ్ళకి అరటికాయ కూర అది పంపించేసాను అనమాట. ఇంకా వాళ్ళకి బాక్సులు ప్రిపేర్ చేస్తూ ఉండంగానే నేనైతే ఈ డ్రింక్ అనేది తాగుతూ ఉంటాను. ఈ డ్రింక్ ఏంటంటే మునగాకు ఉంటుంది కదా, మునగాకు కొంచెం జీలకర్ర వేసేసుకొని మరగపెట్టేసుకుంటాను వాటర్లో. ఈ మునగాకు అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ప్లస్ మిల్క్ ప్రొడక్షన్ కూడా బాగా హెల్ప్ చేస్తుందని ఇలా యూట్యూబ్ వీడియోస్లోనే విన్నానమాట. సో మనం విని ఊరుకుంటే బాగుండదు కదా, అది మనం ఫాలో చేస్తే మనకి ఎంతవరకు యూజ్ అవుతుందని తెలుసుకోవాలి కదా, అందుకని చెప్పేసి తాగుతున్నాను. బట్ నాకైతే బెటర్గానే ఉంది. సరే, మిల్క్ ప్రొడక్షన్కి కాకపోయినా మన హెల్త్ బెనిఫిట్స్ కోసమైనా చూసుకోవచ్చు కదా అని తాగాను. దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని మరిగించేసి ఆ వాటర్ అయితే తీసేసుకుంటాను అనమాట. ఈ గ్యాప్లో కొంచెం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు వంటగది అయితే గందరగోళంగా ఉంటుంది కదా మార్నింగ్ హడావుడి టైంలో, అది కొంచెం సర్దేసుకొని బ్రష్ చేసేసి ఆ వాటర్ అయితే తాగేస్తానమాట. కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే తాగేస్తాను. మునగాకు ప్లస్ జీలకర్ర అయితే నానపెట్టే అదే బాయిల్ చేసేసుకొని వాటర్ తాగుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి మెంతులు కూడా తాగుతానండి. ఓవర్ నైట్ సోక్ చేసిన మెంతులు అలా తాగేస్తాను టైము లేకపోతే. ఒక్కొక్కసారి ఏమో నీళ్ళల్లో మెంతి పొడి, గోండు కట్టీరా, ఇంకా కొంచెం పౌడర్ వేసి మిక్స్ చేశానని చెప్పించాను కదా, అదైతే నీళ్ళల్లో కలిపేసుకొని తాగేస్తాను అనమాట. కొంచెం నాకైతే బెటర్గానే అనిపిస్తుంది. అంటే డైలీ ఒకటే కాదు, 1 వీక్ అయినా డైలీ ఒకటే చేయాలి. ఒక్కొక్కసారి నానబెట్టుకుంటాను, ఒక్కొక్కసారి మర్చిపోతాను టైం పనిలో పడి. ఇంకందుకని చెప్పేసి ఏ డ్రింక్ ఉంటే ఆ డ్రింక్ అవైలబుల్గా తాగుతాను అనమాట. ఇప్పుడు కంపల్సరీగా తాగుతుంది ఏంటంటే, పెళ్ళికి ముందు వరకు జీలకర్ర వాటర్ కంపల్సరీగా తీసుకునేదాన్ని. మాకైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కాబట్టి అదైతే తీసుకునేదాన్ని, బాగా వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు జీలకర్ర అది కాకుండా మెంతులు తీసుకుంటున్నాను. మెంతులు బాగా హెల్ప్ అవుతాయి మిల్క్ సప్లైకి, అందుకని మేము బ్రెస్ట్ ఫీడ్ చేస్తాం కాబట్టి మెంతులు తీసుకుంటున్నాను అనమాట. ఇంకొచ్చేసి నా టిఫిన్లోకి పొడులు ఉన్నాయి కదండి, వాటిలతో ఇంకా బ్రెడ్ టోస్ట్ చేసుకొని ఒక్కటే దోశ తీసుకుంటాను, ఎక్కువ కూడా తీసుకోను అనమాట. దాంట్లో వచ్చేసి కొత్తిమీర, కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి తరిగేసి ఒక్కటే దోశ వేసుకుంటాను. ఎక్కువ తిన్నా కానీ మనకి బాగుండదు కదా అనిపించేసి, మరి తినచ్చు కానీ ఎక్కువగా తినకూడదు కదా, అందుకని ఒక దోశ ఒక టోస్ట్ పొడులు ఉంటాయి కదా వాటితో కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఇంకైతే నేను తింటూ ఉండంగానే బేబీకి స్నానానికి అయితే నీళ్ళు పెట్టేసుకుంటాను. నీళ్ళు ఇంకా తోడేసుకొని అలా కూర్చొని స్నానం అయితే చేపించేసుకుంటున్నా. తర్వాత మనం ఫీడ్ చేసామనుకోండి, స్నానం చేస్తూ ఉండంగానే బేబీ అనేది నిద్రపోతూ ఉంటారు. ఇంకా స్నానం అయిపోయిన తర్వాత మనకి పౌడరు అది ఇది రాస్తాం కదా. నేనైతే ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే ఒక పౌడరు, కాటుక పెట్టేస్తాను, ఇంకా అంతే అండి. లోషన్స్ అవి ఏం అప్లై చేయను. తలకు మాత్రం కొబ్బరి నూనె పెడతాను. డైపర్ వేసేటప్పుడు కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసి డైపర్ వేస్తానన్నమాట. ఇంకా బేబీకి వాడాల్సినవి సిరప్స్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి D3 అను జింకోవిట్ అనమాట. ప్రస్తుతానికి మా పీడియాట్రిషియన్ అయితే ఈ రెండే ఇచ్చారు. మోస్ట్లీ అందరికీ ఇవే ఇస్తారనమాట. ఇంకా ఇవే యూజ్ చేస్తున్నాను. కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ ఫెర్లైట్ అని ఐరన్ డ్రాప్స్ కూడా మనకి యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఇది ఇస్తారనమాట. ఇంకా బాత్ చేసిన తర్వాత హెడ్ బాత్ చేయించేస్తాం. తర్వాత ఈ సాంబ్రాణి అయితే కంపల్సరీ. ఈ సాంబ్రాణి అయితే నాకు సాంబ్రాణి అయిపోయింది. ఇంకా ఇంట్లో ధూప్ స్టిక్స్ ఉంటే అవి అయితే వాడుతున్నాను అనమాట. ఇట్లా ఆవిరి కొంచెం బాగా హీట్, కొంచెం హీట్ ఉన్నప్పుడు తీసుకొని మనకి బొడ్డు దగ్గర ఇంకా చెస్ట్ దగ్గర బేబీకి పెట్టామనుకోండి, జలుబు అనేది, జలుబు దగ్గులు లాంటివి తొందరగా రావు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. డాక్టర్స్ మాత్రం పొగ వేయొద్దు అని అంటారు. కాకపోతే మనం ముక్కులకి ఊపిరాడకుండా వేసే అంత పొగ కాకుండా లైట్గా కొంచెంగా వేస్తే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి నీళ్ళు తాగేస్తూ ఉంటారు స్నానం చేపించేటప్పుడు, అలాంటప్పుడు అయితే ఈ పొగ అనేది యూజ్ అవుతుంది.